కాంగ్రెస్ వచ్చిన దగ్గర నుంచి విగ్రహాలు మార్చుడు, పేర్లు మార్చుడే జరుగుతుంది. గతంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ వచ్చినప్పుడు కూడా విగ్రహం పెట్టినప్పుడు సేమ్ కవితలాగే ఉంది అని చెప్పేసి చాలా చోట్ల వినపడ్డాయి. అంటే బీఆర్ఎస్ నాయకుల నోటి నుంచి కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ రెండింటికి తేడా ఏందంటారు?
అది చాలా తప్పు అన్న. మనము బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడైతే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టిండ్రో యావత్ తెలంగాణ మహిళల ఒక ఇది రిఫ్లెక్ట్ అయ్యే విధంగా పెట్టిర్రే తప్ప ఒకరిని ఉద్దేశించి పెట్టింది కాదు. మీరు చూసి కూడా ఉంటారు, మనం తెలంగాణ తల్లిని ఒక దేవతలాగా చూస్తాం. అదే విధంగా మనకు దేవతలకు ఎట్లయితే కిరీటాలు ఉంటాయో, ఆభరణాలు ఉంటాయో, అదే మన తెలంగాణ తల్లికి ఉండాలనే ఉద్దేశంతో అంతే ఆర్భాటంగా మనం తెలంగాణ తల్లి విగ్రహాన్ని చేసుకున్నాం. వీళ్ళు వచ్చేసి దాన్ని ఏదో తెలంగాణ తల్లి మొత్తం మీరు చూసి ఉంటారు, అన్ని విగ్రహాలు తీసే, మన కిరీటాలు తీసేసి, నగలు అన్ని వైడూర్యాలు తీసేసి సాదా సీదాగా పెట్టి అట్లా కూడా మరి వాళ్ళు అట్లా అంటే వాళ్ళ చేసిన విగ్రహం కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పోలిన విధంగా కూడా ఉంది. మరి అట్లా అని మేమంటే దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం యాక్సెప్ట్ చేస్తుందా ఏంది అంటే ఇది ఏంది వాళ్ళు ఇచ్చిన హామీలలో కానీ ఎక్కడ కానీ ఇటువంటి అన్ని లేవు. తెలంగాణ తల్లి విగ్రహం మారుస్తామని కూడా వాళ్ళు ఎక్కడ చెప్పలేదు. తెలంగాణ తల్లి స్టాచ్యూ పెడతామన్న జాగాలో రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెడతామని వాళ్ళు ఎక్కడ చెప్పలేదు. ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం అంబేద్కర్ విగ్రహానికి మనం ఎంతో రెస్పెక్ట్ ఇచ్చుకోవాల్సిన అంబేద్కర్ విగ్రహానికి రిపబ్లిక్ డే రోజు కూడా వాళ్ళు ఏమాత్రము అరేంజ్మెంట్ చేయలేదు. అంటే వాళ్ళ ఉద్దేశం లేని బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టింది ఏదైనా కూడా వాళ్ళు నోటీస్ చేయరా, దానికి రెస్పెక్ట్ ఇయ్యరా? ఇప్పుడు రేపటి దినం బీఆర్ఎస్ ప్రభుత్వము ఇందిరాగాంధీ గారి విగ్రహం పెడుతుంది, దాన్ని కూడా అట్లనే వదిలేస్తారా? దాన్ని వదలరు. ఎందుకు? వాళ్ళ పార్టీకి సంబంధించింది కాబట్టి. అంటే అంబేద్కర్ గారిని డిసోన్ చేసుకుంటుంది కాంగ్రెస్. అంత పెద్ద విగ్రహము యావత్ దేశం మొత్తం మన దిక్కు తిరిగి చూస్తుంటే ఇప్పటి వరకు ఒక దండేసిన పాపాన పోలే కాంగ్రెస్ ప్రభుత్వం.
అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో బీఆర్ఎస్ తర్వాత కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ఒక పక్క అరెస్టులు జరుగుతున్నాయి, ఇంకో పక్క చూసుకున్నట్టయితే ఆ ప్రజలను మోసం చేస్తుంది అని చెప్పేసి కొన్ని మాటలు వినపడుతున్నాయి. మరి వీటన్నిటిని దాటుకొని బీఆర్ఎస్ తర్వాత కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా మాకు క్లియర్గా కేటీఆర్ గారు కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, కేసీఆర్ గారు కానివ్వండి, క్లియర్గా దిశానిర్దేశం ఏం చేసిరంటే ఇప్పుడు మీరు అన్న మాట ప్రకారంగానే ఇంతకు ముందు వచ్చే ముందు రోజులలో కూడా ఎన్నో అరెస్ట్లు అవుతాయి. బట్ ఎన్ని అరెస్ట్లు అయినా కూడా బీఆర్ఎస్ క్యాడర్కి వాళ్ళు చెప్పింది ఏంటి అంటే దేనికి భయపడొద్దు, దేనికి వెనకపోవద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రో వాళ్ళ మెడ పట్టుకొని అవి అమలు చేసే విధంగానే బీఆర్ఎస్ కార్యకర్తలు పోరాడాలి. దీనికి మీరు అరెస్ట్ అయినా వెనకాడొద్దు, ఇంకేదైనా మీరు భయపడొద్దు, కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలే భయపడొద్దు. మనం తెలంగాణ ప్రజల గురించి పోరాడుతున్నాము, అంతే ఇదిగా మనం ఉండాలి కానీ ఎవరి గురించి భయపడే అవసరం లేదు అని బీఆర్ఎస్ పార్టీకి కార్యకర్తలకి ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ దిశానిర్దేశం చేశారు.